కినికారమ్య రసనాధామ భూషిత కామేశ జ్ఞాత సౌభాగ్య మాధవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరథూనాభజంబికా గూఢగుల్ఫ కూర్మపృష్ణ జయిష్ణు ప్రపదాన్విత నఖదీదితి సంచన్న నమజ్జనతమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ షింజీనమన మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవది సర్వారుణ నవద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివస్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయిక చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మాసనాస్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబావనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవ దేవర్షిగణ శంఖత స్తూయమానాత్మవైభవ భండాసురవధోదుక్త శక్తిసేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధూరవ్రజ సేవిత అశ్వరూఢధిష్ఠత స్వ కోటి కోటిభిరావృత చక్రరాజ చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత గిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా బండ సైన్యవదోదుక్త శక్తి విక్రమహర్షిత నిత్య పరాక్రమటోప నిరీక్షణ సముత్సక బండపుత్ర వదోదుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబ విరచిత విశింగవత తోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్య నందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న నిఘ్నయంత్ర అప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రశస్యవర్షిణి కరాంగులీ నకోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్నాగ్ది నిగ్దగ్ధాసుర సైనక కామేశ్వరస్త నిర్దగ్ధ శభాండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాద్రి దేవ సంస్థుత వైభవ హరనేత్రాగ్న సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజ కంఠాదహ కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైక తాపన్న కట్యధోభాగధారిణి మూలమంత్రాత్మిక మూలకూట త్రైకలేబర కులామృతైక రసిక కుల సంకేత పాలిని కులంగన కులంతస్థ కులంతస్థ కౌలిని కులయోగిని అకుల సమయంతస్థ సమాయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారంబుజారూఢ సుధసార్హవర్షిణి తటిల్లత సమరుసి స్రక్షక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని విసతంతుతనాయసి భవానీ భావనాగమ్య భవారణ్యకుటారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని భక్తిప్రియ భక్తిగమ్య భక్తివశ్య భయాపహ శాంభవి శారదారాధ్య సర్వాణి శర్మదాయిని శాంకరి శ్రీకరి సాధ్వి శరత్చంద్ర నిభానన సాధోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిరుపంలమ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవజ్జ నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాద నిరీశ్వర నీరాగరాగమదన నిర్మాదామదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోమా మోహనాశిని నిర్మామమతాహంత్రి నిష్పోప పాపనాశిని నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంనయగ్ని నిర్భేవ నిర్భావ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాస మృత్యుమదిని నిష్క్రయీ నిష్కరీగ్రహ నిస్తులా నీలచికుర నిరాపాయ నిరత్యయ దుర్లభ దుర్గమ దుర్గ దుఃఖహంతి సుఖప్రద దుష్టదూర దురాచార శమనీ దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధిక వర్జిత సర్వసక్తమయీ సర్వమంగళ సత్కతి ప్రత సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూపా మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మహాప్రియా మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తి మహారథి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగీశ్వరేశ్వరి మహాతంత్ర మహాస మహామంత్ర మహాయంత్ర మహాసన.